అలసిన ఆశలకు నేస్తంగా గుండె బలపు అండై నేనుంటానమ్మా. చెదిరిన కలలకు చేసాయంగా రెక్క తోడు నేనై నడిపిస్తానమ్మా. అందరికీ నీడై నిలిచే గగనంలా వెన్నెలనిస్తుంది నా ప్రేమ.
సేవా సంస్థ ఆధ్వర్యంలో సంయుక్త సేవా సంస్థ అధ్యక్షుడు సురేంద్ర గారికి చెప్పిన వెంటనే ఇందిరమ్మ కాలనీలో నివసిస్తున్న వెంకటాచారి, నాగూరు వెంకటాచారి అకస్మాత్తుగా మిద్దెపై నుంచి పడి అతని రెండు వెన్నుపూసలు మరియు కాలి తుంటి ఎముకలు విరిగినట్లు తెలిసింది. మేజర్ ఆపరేషన్ డాక్టర్లను సంప్రదించగా సుమారు 2 లక్షల రూపాయలు అవుతాయని తెలియజేసినారు. అప్పటిదాకా వాళ్ళ కుటుంబానికి ఏదో ఒక సంయుక్త సేవా సంస్థ తరఫున ఏదో ఒక సహాయం చేయాలని చెప్పగానే స్పందించిన సంయుక్త సేవా సంస్థ అధ్యక్షుడు సురేంద్రకి మరియు ఈ వెంకట శివాని సోషల్ మీడియాలో చూపించిన వాలంటీర్స్ అయిన రామదుర్గ, సుబాని, శివ, మహేష్ వాళ్ళందరికీ కూడా అభినందనలు. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న సంయుక్త సేవా సంస్థకి అందరూ దాతలు తోడ్పాటు చేస్తున్నందుకు సంయుక్త సేవా సంస్థ సభ్యులు అఫ్సర్ ఉన్నారు ఇక్కడే. అదేవిధంగా మహబూబ్ బాషా, ఎవరైతే దీనికి సహాయం చేశారో వాళ్ళందరికీ కూడా సంయుక్త సేవా సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కార్యక్రమాల్లో మీరు కూడా భాగస్వామ్యం పంచుకోండి. మీ వంతు సాయం చేసి ఇలాంటి పేదవాళ్ళకి మన వంతు సాయం మనుషులుగా చేయాలా, ఖచ్చితంగా దానికి సహకరించాలని, ఇంకా ఈ వీడియో చూసి ఇంకా కొద్దిమంది వచ్చి సాయం చేస్తారని ఆశిస్తూ వీళ్ళ కుటుంబానికి సంయుక్త సేవా సంస్థ అండగా ఉంటుందని తెలియజేస్తాం. ఈరోజు వెంకటాచారి కుటుంబానికి అకస్మాత్తుగా అతనికి దెబ్బ తగిలిన దానికి సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో 10,000 రూపాయలు సాయం చేయడం జరిగింది. మరియు ఒక నెలకు సరిపడా నిత్యావసర సరుకులు కూడా సహాయం చేయడం జరిగింది. దీన్ని సహాయం అనకుండా ఏమంటారు దీన్ని, వాళ్ళ కుటుంబానికి అండగా సహాయం అనేది కాకుండా దీన్ని అండగా అనుకుంటున్నాం. వెంకటాచారి కుటుంబానికి అండగా వాళ్ళకి 10,000 రూపాయలు మరియు నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. మిగతా స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా స్పందించి వారి కుటుంబానికి అండగా ఉండాలని సంయుక్త సేవా సంస్థ తరఫున అభ్యర్థిస్తూ ఉన్నాం. ఇంకా ఎవరైనా దాతలు ఉంటే ముందుకు వచ్చి వాళ్ళ కుటుంబానికి మేలు చేయవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన సేవా సంస్థ అధ్యక్షులు, వ్యవస్థాపక అధ్యక్షులు సురేంద్రకి ధన్యవాదాలు తెలియజేస్తాము.